ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు డబ్బు విషయంలో మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు అన్ని పనులను ఓపికతో ప్లాన్ చేసుకోవాలి. మీ వృత్తిపరంగా పెండింగ్లో ఉన్న పనిని మరొకరి మీద వదలకండి. ఈ రోజు మీ మనసుని అదుపులో ఉంచుకోవడం మంచిది. యువత తమ ప్రేమ విషయంలో సీరియస్గా నిజాయితీగా ఉంటారు. ప్రేమ జీవితానికి ఈ రోజు మంచి రోజు. ఈ రాశి వారు ఈ రోజు కోపాన్ని తగ్గించుకోండి, లేదంటే కుటుంబంలో చాలా సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. మీరు కోపం తగ్గించుకుని నిదానంగా ఆలోచించడం ద్వారా అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రోజు వివాహితుల గృహ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రోజు పెద్ద చదువులు చదువుతున్న విద్యార్థులు ఏదో ఒక విషయంలో నిరాశ చెందుతారు. ఈ రోజు ప్రయాణం చేసే అవసరం వస్తుంది. ఈ రోజు స్త్రీలు ప్రత్యేకమైన శుభవార్తలను అందుకుంటారు. మీరు మీపై, మీ కుటుంబ సభ్యులపై విశ్వాసం ఉంచుకోవాలి. ఇతరుల అభిప్రాయాన్ని జాగ్రత్తగా వినండి. మీ జీవిత భాగస్వామి అభిప్రాయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఆర్థికంగా మీరు ఈ రోజు మీ సంపదను పెంచుకోవడానికి చాలా అవకాశాలు కనిపిస్తాయి. ఉపాధి దిశలో పనిచేసే వ్యక్తులు ఈ రోజు కొంత సమాచారాన్ని పొందుతారు. దాని కారణంగా వారి మనసు సంతోషంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 3. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.